Britain రాజు చార్లెస్ III అధికారికంగా తన దివంగత తల్లి క్వీన్ ఎలిజబెత్ కంటే సంపన్నుడు. తాజాగా the Sunday Times rich list 2024 ప్రకారం 74 ఏళ్ల బ్రిటన్ రాజు చార్లెస్ III వ్యక్తిగత సంపద $770 మిలియన్ చేరుకోవడంతో ఆయన యూకేలోనే 258వ అత్యంత సంపన్న వ్యక్తిగా నిలిచారు. ఆయన తల్లి క్వీన్ ఎలిజబెత్ సంపద టైమ్స్ రిచ్ లిస్ట్ ప్రకారం 2022 సెప్టెంబర్లో ఆమె మరణానికి ముందు $468 మిలియన్ ఉండారు. గత ఏడాది కింగ్ చార్లెస్ సంపద $12 మిలియన్ పెరిగింది. దీనికి అదనంగా కింగ్ చార్లెస్ రాజకుటుంబం కూడా ప్రతి సంవత్సరం యూకే ప్రభుత్వం నుంచి అధికారిక రాజవిధులకు నిధులు సమకూర్చే సావరెన్ గ్రాంట్ ను అందుకుంటారు. టైమ్స్ ప్రకారం శతాబ్దాలుగా రాజకుటుంబానికి చెందిన నగలు, ఆర్ట్ కలెక్షన్, బహుమతుల గురించి బహిరంగంగా తెలియనందున కింగ్ చార్లెస్ మొత్తం సంపదను అంచనా వేయడం కష్టమని చెబుతుంది. చరిత్రను గమనిస్తే రాజుల వద్దే ఎక్కువ సంపద ఉంటుంది. కాలక్రమేణా రాజ్యాలు పోయాయి, రాజులు కనుమరుగయ్యారు. చాలా దేశాల్లో ప్రభుత్వాలు పాలన నడిపిస్తున్నాయి. కానీ యూకేలో మాత్రం ఇంకా రాజవంశీయులు ఉన్నారు. అయితే ఇప్పుడు ట్రెండ్ రివర్స్ అయింది. రాజుల కన్నా ఇతరుల వద్దనే ఎక్కువ సంపద ఉంటుంది. బ్రిటన్ ప్రధానమంత్రి rishi sunak, ఆయన సతీమణి అక్షతామూర్తుల ఆస్తులే ఇందుకు ఉదాహరణ. అయితే ఇప్పుడు రాజు కన్నా బలవంతుడిగా ఎంపికయ్యారు ఆ దేశ ప్రధానమంత్రి. ఆయన మరెవరో కాదు, భారత సంతతికి చెందిన rishi sunak. రిషి, ఆయన సతీమణి అక్షతాల యావత్తాస్తి ఇప్పుడు రాజు కన్నా ఎక్కువ అని తేల్చింది సండే టైమ్స్. బ్రిటన్ ప్రధానమంత్రి rishi sunak, అక్షతామూర్తిల ఆస్తులు ఇటీవల గణనీయంగా పెరిగినట్లు ఓ నివేదిక వెల్లడించింది. సండే టైమ్స్ రెండేళ్ల క్రితమే సండే టైమ్స్ సంపన్నుల జాబితాలో చోటు దక్కించుకున్న sunak దంపతులు గతేడాది 275వ స్థానంలో నిలిచారు. తాజాగా జాబితాలో వీరు 245వ స్థానంలో నిలవగా కింగ్ చార్లెస్ మాత్రం 258వ స్థానంతో సరిపెట్టుకున్నారు. బ్రిటన్లో నివసిస్తున్న తొలి 1000 మంది సంపన్నుల సంపదను అంచనా వేస్తూ సండే టైమ్స్ ఈ జాబితాను విడుదల చేసింది. ఇందులో కింగ్ చార్లెస్ సంపద గత ఏడాది కాలంలో 600 మిలియన్ పౌండ్ల నుంచి 610 మిలియన్ పౌండ్లకు చేరుకుంది. sunak దంపతుల సంపద మాత్రం 529 మిలియన్ పౌండ్ల నుంచి 651 మిలియన్ పౌండ్లకు పెరిగింది. sunak దంపతుల మొత్తం సంపద ఏడాది కాలంలోనే 120 మిలియన్ పౌండ్లు పెరిగినట్లు తాజా నివేదిక వెల్లడించింది. 2022-23లో rishi sunak సుమారు 23 కోట్ల రూపాయలు సంపాదించగా ఆయన సతీమణి అక్షతామూర్తి డివిడెండ్ల రూపంలో ఏకంగా 137 కోట్ల రూపాయలు అందుకున్నారు. వీరి ఆస్తిలో సింహభాగం అక్షతామూర్తికి ఇన్ఫోసిస్ ఉన్న షేర్లు కావడంతో ఇది గణనీయంగా పెరిగినట్లు కనిపిస్తుంది. ఇదిలా ఉండగా యూకేలో బిలియనీర్ల సంఖ్య తగ్గిపోతుందని ఈ నివేదిక ద్వారా తేలింది. 2022లో బిలియనీర్ల సంఖ్య 177 కాగా అది ఈ ఏడాది 165కు పడిపోయింది. ఈ క్షీణతకు కారణం కొంతమంది బిలియనీర్లు అధిక రుణ రేట్ల కారణంగా వారి సంపద మంచులా కరిగిపోగా మరికొందరు దేశం విడిచిపెట్టారని బ్రిస్టల్ లైవ్ నివేదించింది. ఇదిలా ఉండగా బ్రిటన్లో 350 మంది కుబేర్లుండగా ఆ కుటుంబాల మొత్తం సంపద 795.36 బిలియన్లుగా ఉందని తాజా గణాంకాలు చూపిస్తున్నాయి. ఈ సంవత్సరం యూకే బిలియనీర్లు జాబితాలో హిందుజా గ్రూప్ అధినేత గోపీచంద్ హిందుజా, ఆయన కుటుంబం అగ్రస్థానంలో నిలిచింది. హిందుజా కుటుంబం సంపద ఈ ఏడాది 35 బిలియన్ యూరోల నుంచి 37.2 బిలియన్ యూరోలకు ఎగబాకింది. జీపీగా పిలిచే గోపీచంద్ హిందుజా భారతదేశంలో 1940లో జన్మించారు. హిందుజా ఆటోమేటివ్ లిమిటెడ్ చైర్మన్ అయిన ఆయన గత సంవత్సరం తన సోదరుడు శ్రీచంద్ హిందుజా మరణం తర్వాత తమ వ్యాపార సామ్రాజ్యానికి నాయకత్వ బాధ్యతలు చేపట్టారు. గోపీచంద్ 1959లో ముంబైలోని జై హింద్ కళాశాల నుంచి న్యాయశాస్త్ర పట్టా పొందారు. వెస్ట్ మినిస్టర్ విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. దీంతో పాటు లండన్లోని రిచ్మండ్ కళాశాల నుంచి ఆర్థిక శాస్త్రంలో గౌరవ డాక్టరేట్ ను పొందారు. ఆయన తండ్రి పరమానంద్ హిందుజా 1914లో హిందుజా ఫ్యామిలీ కంపెనీని స్థాపించారు. ఇక rishi sunak గతం గురించి చూస్తే rishi sunak పూర్వీకులు భారత్లోని పంజాబ్కు చెందినవారు. భారత మూలాలున్న ఆయన తల్లిదండ్రులు 1960లో తూర్పు ఆఫ్రికా నుంచి యూకేకు వెళ్లారు. ఇంగ్లాండ్లోని సౌత్ హాంప్టన్లో 1980లో రిషి జన్మించారు. అక్కడే ఆయన తండ్రి వైద్యుడిగా పనిచేశారు. తల్లి సొంతంగా ఫార్మసీ నడిపేవారు. వారికి కలిగిన ముగ్గురు సంతానంలో రిషి పెద్దవాడు. 2005లో కాలిఫోర్నియాలోని స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో MBA చదువుతున్న సమయంలో ఆయన అక్షతామూర్తిని కలిశారు. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న తర్వాత రిషి గోల్డ్మన్ సాక్సోలో పనిచేశారు. ఆ తర్వాత the Children Investment Fund Management, Theleme Partners లోని భాగస్వామిగా పనిచేశారు. స్థానిక కమ్యూనిటీకి తన తల్లిదండ్రులు చేసిన సేవ, సహాయం నుంచి ప్రేరణ పొందానని rishi sunak ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. వారి తరహాలోనే ప్రజల జీవితాల్లో సానుకూల మార్పు తీసుకురావడం కోసం రాజకీయాల్లోకి రావాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. 2015లో జరిగిన యూకే సాధారణ ఎన్నికల్లో యార్క్షైర్లోని రిచ్మండ్ నుంచి rishi sunak ఎంపీగా ఎంపికయ్యారు. మాజీ ప్రధాని తెరిసా మే ప్రభుత్వంలో జూనియర్ మంత్రిగా కూడా పనిచేశారు. ప్రస్తుతానికి వస్తే బ్రిటన్ ఆర్థిక పరిస్థితి పురోగమన స్థితిలో ఉంది. ఈ క్రమంలోనే మొన్నీ మధ్య జీడిపిలో భారత్ బ్రిటన్ను అధిగమించి ప్రపంచంలో ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. బ్లూంబర్గ్ తాజాగా వెల్లడించిన డేటా ప్రకారం 2022 మార్చి చివరి నాటికి బ్రిటన్ను భారతదేశం అధిగమించింది. అంతర్జాతీయ ద్రవ్యనిధి IMF data ఆధారంగా బ్లూంబర్గ్ ఈ నిర్ధారణకు వచ్చింది.
ఇండియా గత సంవత్సరం 75 సంవత్సరాలు స్వాతంత్రోత్సవాన్ని పూర్తి చేసుకుంది. బ్రిటన్ జనాభా దాదాపు 7 కోట్లు కాగా అంచనాల ప్రకారం ప్రస్తుతం భారతదేశ జనాభా దాదాపు 140 కోట్లు. బ్రిటన్ కంటే భారతదేశం పెద్ద ఆర్థిక వ్యవస్థగా మారడం పెద్ద విషయం కాదని విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే సంపద పరంగా భారతదేశం బ్రిటన్ కంటే 20 రెట్లు వెనుకబడి ఉంది. ఆర్థిక వ్యవస్థ మొత్తం పరిమాణంలో భారతదేశం బ్రిటన్ను అధిగమిస్తుంది. కానీ ముఖ్యమైన విషయం ప్రజల ఆర్థిక పరిస్థితి. బ్రిటన్ తలసరి ఆదాయం ఇప్పటికీ $45,000కు పైగానే ఉంది. అదే ఇండియాలో తలసరి ఆదాయం ఏడాదికి కేవలం $2,000 మాత్రమే అంటున్నారు ఆర్థిక రంగ నిపుణులు. తలసరి ఆదాయం విషయంలో భారతదేశం చాలా వెనుకబడిన దేశాల జాబితాలో ఉంది. ఈ పరిస్థితుల్లో ఆర్థిక పరంగా భారత్ బ్రిటన్ను అధిగమించిందని చెప్పడం సరికాదని వారంటున్నారు. భారత జనాభా బ్రిటన్ జనాభా కంటే 20 రెట్లు ఎక్కువ. మన జీడిపి వారి జీడిపితో సమానంగా ఉన్నామంటే తలసరి ఆదాయంలో మనం 20 రెట్లు వెనుకబడి ఉన్నామని అర్థం. యూకే ఆర్థిక వ్యవస్థను భారత ఆర్థిక వ్యవస్థను పోల్చడం సరికాదని నిపుణులు చెబుతున్నారు. అయితే ఒకటి, ఇంతకు ముందు మనకు అభివృద్ధి చెందుతున్న లేదా వెనుకబడిన దేశంగానే పిలువబడేవాళ్ళం. కానీ ఇప్పుడు భారతదేశం ప్రపంచంలోనే 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారింది. గత 10 ఏళ్లలో లేదా 1990లలో భారతదేశం తీసుకున్న చర్యలు వాటి ప్రభావాన్ని చూపించాయి. భారతదేశ విదేశీ మారకద్రవ్య నిల్వలు పెరిగాయి. 9వ దశకంలో భారతదేశం దగ్గర పరిమిత నిల్వలు మాత్రమే ఉన్నాయి. కానీ నేడు భారతదేశం అతిపెద్ద విదేశీ మారక నిల్వలున్న 4 దేశాల్లో ఒకటి. బ్రిటన్, పశ్చిమ ఐరోపా దేశాలు ఆర్థిక వ్యవస్థలు కుంచించుకుపోతున్నప్పటికీ భారతదేశం ఆర్థిక వ్యవస్థ మాత్రం క్రమంగా పురోగమిస్తుంది. ఎన్ని సవాళ్లు ఎదురైనా భారతదేశం తన వృద్ధి రేటును కొనసాగించింది. ఇప్పుడు జపాన్ను దాటేందుకు రెడీ అవుతుంది.